Audio Jungle.
గౌరవ సభ్యులు వివేకానంద గారు.
3 మినిట్స్లో కవర్ చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఈ బస్తీ దవాఖానా సుమారు 259 గ్రేటర్ హైదరాబాద్ పరిసర ప్రాంతాలంతా కూడా అన్ని డివిజన్లో మరి ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం విషయం వచ్చేసరికి కొన్ని బస్తీ దవాఖానాల్లో కొన్ని మౌలికమైన సదుపాయాలతో పాటు కొంచెం స్టాఫ్ కొరత ఉంది అధ్యక్ష. అది లిఖితపూర్వకంగా నేను మంత్రి గారికి మీ ద్వారా ఖచ్చితంగా నేను పంపిస్తాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు ఈ 259 ఒక స్థాపించినటువంటి బస్తీ దవాఖానాల్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని డివిజన్లు 150 డివిజన్లలో అన్ని డివిజన్లలో మరి 1, 2, 3 చొప్పున మరి కొన్ని కొన్ని చోట్ల జనాభా ఎక్కువ ఉన్న చోట్ల 4 కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. కానీ మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జగద్గిరిగుట్ట డివిజన్ లో అక్కడ కొంచెము ప్లేస్ కన్స్ట్రెంట్ మూలాన స్థాపించలేకపోయారు అధ్యక్ష. కానీ ఇప్పుడు ఖచ్చితంగా దానికి కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ ని ఐడెంటిఫై చేసినాం. నేను మీ ద్వారా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష, అధికారులు తక్షణమే ఆదేశాలు జారీ చేసినట్టయితే అక్కడ జగద్గిరిగుట్టలో ఎక్కువ స్లమ్ ఏరియా కాబట్టి, పేదలు నివసించే ప్రాంతం కాబట్టి ప్రజలకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇంకా 91 ఇంకా 91 బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరి మన సమాధానంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. బడ్జెట్ స్పీచ్ లో కూడా చూసినాం అధ్యక్ష. జిహెచ్ఎంసీ ప్రాంతంతో పాటు ఇంకా కూడా రింగ్ రోడ్ లో పుట్టినటువంటి అన్ని అర్బన్ లోకల్ బాడీస్ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీస్ లో కానీ కార్పొరేషన్లో కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్తున్నారు అధ్యక్ష. కానీ వాటి స్థాపనకి ఏంటంటే అధ్యక్ష, 2011 సెన్సెస్ ప్రకారం చూసుకుని యావరేజ్ గా ఒక్కో మున్సిపాలిటీకి 2 అట్లా 2 చొప్పున ఇచ్చుకుంటూ పోయారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, 2011 సెన్సెస్ కి ఇప్పటికీ మా నియోజకవర్గంలో ఓటర్లే దగ్గర దగ్గర 6,50,000 అయిపోయారు అధ్యక్ష. జనాభా 10 లక్షలు అయిపోయారు అధ్యక్ష. ఎక్కువ ప్రాంతం స్ప్రెడ్ అయ్యేటట్టు ఎక్స్పాన్షన్ ఉండే ప్రాంతం అధ్యక్ష. మా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ లో అప్పుడు సెన్సెస్ ప్రకారం 2011 సెన్సెస్ ప్రకారం 50,000, కానీ ఇప్పుడు జనాభా 2 లక్షల దగ్గర చేరుకుంది అధ్యక్ష. కాబట్టి నేను మీ ద్వారా మంత్రి గారిని అటు మా నిజాంపేట్ కార్పొరేషన్ కానివ్వండి అధ్యక్ష, దుండిగల్ మున్సిపాలిటీ కానీ కొంపల్లి మున్సిపాలిటీలో మన బడ్జెట్ డిస్కషన్ లో కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అదనంగా బస్తీ దవాఖానాలు అక్కడున్న జనాభా దృష్టిలో పెట్టుకుని అడిషనల్ ఇవ్వాల్సిందిగా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. దాంతో పాటు అక్కడ బస్తీ దవాఖానాలతో పాటు అధ్యక్ష, అక్కడ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా రిక్వైర్మెంట్ ఉంది అధ్యక్ష. నిజాంపేటలో కానీ, బాచుపల్లి కానీ, కొంపల్లి కానీ లక్షల జనాభా అయిపోయినారు అధ్యక్ష. కాబట్టి ఇంకా అవుట్స్కట్స్ నుంచి కూడా అక్కడ వచ్చి వైద్య చికిత్స చేసుకోవడానికి అవసరం ఉంటుంది కాబట్టి అక్కడ అర్బన్ హెల్త్ సెంటర్స్ ని ఏర్పాటు చేయవలసింది రిక్వెస్ట్ చేసుకో అధ్యక్ష. చివరిగా మరి స్థాపించినటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్స్ ఏవైతే జిహెచ్ఎంసీ ప్రాంతంలో ఉన్నాయి అధ్యక్ష, చాలా ఇప్పుడు అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ నమ్మకం పెరిగి మరి డెలివరీస్ ఎక్కువ అందరూ కూడా వెళ్తున్నారు అధ్యక్ష. ఎక్స్పాన్షన్ స్కోప్ ఉన్నది మాకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో షాపూర్ నగర్ కి ఉన్నటువంటి స్థలంతో పక్క కూడా 1000 గజాల స్థలం ఐడెంటిఫై చేశాం. దాన్ని ఎక్స్పాన్షన్ చేయాల్సిందిగా గతంలో కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు కుత్బుల్లాపూర్ హెల్త్ సెంటర్ కూడా, ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవడానికి అవకాశం ఉంది అధ్యక్ష. అది కూడా కన్సిడర్ చేయాల్సింది కోరుకుంటూ, మరి మా గాజుల రామారంకి స్థలం కేటాయించినట్టే ఆల్రెడీ నిధులు సుమారు 50 లక్షల కోటి రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. స్థలం కూడా ఐడెంటిఫై చేసిన అధ్యక్ష, దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సూరారంలో ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ స్కూల్లో ఇదొక సెంటర్ నడుస్తుంది అధ్యక్ష, Suraram upper primary health centre.
Conclude చేయండి.
దాన్ని మనము హెల్త్ డిపార్ట్మెంట్ కి తీసుకున్నట్టయితే ఫుల్ ఫ్లెడ్జ్, ఎందుకంటే స్కూల్ కూడా వేరే స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోని మనం సంప్రదించినట్టయితే ఆ స్థలం కంప్లీట్ గా మనకి హెల్త్ డిపార్ట్మెంట్ కి వస్తే అక్కడ సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. Thank you.
అధ్యక్ష, గౌరవనీయులు వివేకానంద్ గౌడ్ గారు శాసనసభ్యులు కోరుతూ వారు జగద్గిరిగుట్టలో 1-2 బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేయాలని చెప్పినారు. తప్పకుండా దాన్ని పరిశీలించి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా వారు నిజాంపేట్, దుండిగల్, కొంపల్లి మున్సిపాలిటీల్లో కూడా బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇది ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అతి త్వరలో మీ మున్సిపాలిటీల్లో కూడా ఏర్పాటు చేస్తామని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, వారు ఇంక కొన్ని విషయాలు చెప్పినారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ గురించి, గాజుల రామారం గురించి, సూరారం యూపీ అక్కడ స్కూల్ ఒకటి ఉందనే విషయం కూడా చెప్పిండ్రు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిశీలించి మీరు తగిన చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.